నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు చాలా అంటే చాలా రుచిగా కందిపప్పుతో పప్పు కాకుండా ఈ విధంగా రెసిపీ తయారు చేసుకోండి. Hello friends, welcome to Andhra Kitchen. కందిపప్పుతో తయారు చేసుకునే ఈ కంది ఉండల రెసిపీ కోసం ఇక్కడ నేను కొలతకి ఏదైనా గిన్నె కానీ గ్లాస్ కానీ పెట్టుకొని ఈ విధంగా ఇక్కడ నేను వీడియోలో చిన్న టీ గ్లాస్ లాగా ఉంది కదండి, దీంతో రెండు గ్లాసుల వరకు కందిపప్పు తీసుకున్నాను. నేను తీసుకున్న కందిపప్పుకు వచ్చేసి ఎండుమిరపకాయలు ఏడు ఎనిమిది వరకు తీసుకున్నానండి. కారం ఎక్కువ తినేవాళ్ళు ఇంకా ఎక్కువైనా తీసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళు ఇంకా ఎండుమిరపకాయలని తగ్గించుకొనైనా తీసుకోవచ్చండి. ఈ విధంగా ఎండుమిరపకాయలకు కూడా తొడాలనేది తీసేసుకోవాలి. తొడిమలు తీసేసిన తర్వాత ఇప్పుడు కందిపప్పుని వేయించుకోవాలండి. కందిపప్పు సగం వేగిన తర్వాత, అంటే కొంచెం సేపు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఎండుమిరపకాయలు తీసుకున్నాం కదా, ఈ ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలండి. ఎండుమిరపకాయలు కూడా వేసుకొని కొంచెం సేపు వేయించుకున్న తర్వాత ఆఖరిన జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర ముందే వేసుకుంటే మాడిపోతుందండి. ఇక్కడ నేను కందిపప్పు ఎండుమిరపకాయల్లోనే ఆఖరిన జీలకర్ర కూడా వేసుకొని ఇంకొంచెం సేపు వేయించుకున్నాను. అలాగే కొన్ని మెంతులు వేసుకోండి. అయితే కందిపప్పుని మాడకుండా జాగ్రత్తగా వేయించుకోండి, లో ఫ్లేమ్లో పెట్టేసుకొని. కందిపప్పు అలాగే ఎండుమిర్చి అంతేకాకుండా జీలకర్ర ఇవన్నీ చక్కగా వేగిన తర్వాత ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని చల్లారనిచ్చుకోవాలి. ఇప్పుడు చిన్న గిన్నెలోకి కొంచెం నీళ్లు తీసుకొని నిమ్మపండు సైజ్ అంతా చింతపండుని నీళ్ళల్లో వేసుకొని వేడి చేసుకోవాలండి. వేడి చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. కందిపప్పు కూడా బాగా చల్లారిన తర్వాత ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకోవాలండి. మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వచ్చేసి సాల్ట్ కన్నా రాళ్ళు ఉప్పు, అదేనండి కల్లుప్పు వేసుకుంటే బాగుంటుంది. అలాగే కొంచెం బెల్లం కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి.
ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులోకి వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. అలాగే మనం వేడి నీళ్ళలో చింతపండును వేసుకున్నాం కదా, ఈ చింతపండును కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మీరు బరగ్గా కావాలంటే కొంచెం బరగ్గా ఉండేటట్లుగా మిక్సీ పట్టుకోవచ్చు. బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి అనుకునే వాళ్ళు మెత్తగైనా మిక్సీ పట్టుకోవచ్చండి. మీకు నచ్చినట్లుగా మిక్సీ అనేది పట్టేసుకోండి. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాము. తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసుకొని బాండీలో నూనె వేసుకొని పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఇంగువ తాలింపు మొత్తం చక్కగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కంది పొడి ఏదైతే మనం మిక్సీ పట్టుకున్నామో ఈ పొడి వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకొని తాలింపు మొత్తం కారానికి పట్టేలాగా కలుపుకోవాలి. ఇక్కడ తాలింపు అనేది నూనెతో కాకుండా నెయ్యితో వేసుకుంటే ఇంకా చాలా కమ్మగా ఉంటుందండి. ఈ విధంగా పొడిలాగైనా మనం డబ్బాలోకి ఎత్తి పెట్టేసుకోవచ్చు, లేకపోతే చిన్న చిన్న ఉండల్లాగైనా చుట్టేసుకొని ఆ ఉండలు కూడా నెయ్యి వేసుకొని చుట్టేసుకొని డబ్బాలోకి ఎత్తి పెట్టేసుకోవచ్చండి. వేడి వేడి అన్నంలోకి కొంచెం కారం వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా కమ్మగా ఉంటుంది. మరి మీ అందరికీ ఈ కందిపొడి కారం రెసిపీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా channel sub thank you for watching.